ప్రముఖ సామాజికవేత్త రోహిన్ కుమార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ ఏఎస్ రావు నగర్లో రోహిన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున ఆయన అభిమానులు కేకులు కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మద్దాలి సాయి కుమార్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అన్నా అని పిలిస్తే పలికి ఆపదలో ఎవరున్నా ఆదుకునే రోహిన్ అన్న నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఏఎస్ రావు నగర్ పరిధిలోని మరి ఏఎస్ రావు నగర్ దగ్గర ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ రోజు రోహిన్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రోహిన్ కుమార్ గారు కూడా మనతో పాటే ఉన్నారు. మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఈ రోజు వారి పుట్టినరోజు సందర్భంగా యువతకి ఎలాంటి సందేహం ఇస్తారన్న విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా హ్యాపీ బర్త్డే సార్ మీకు.
Thank you అండి, thank you.
ఈ రోజు మీ బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి మీరు ఈ రోజు పుట్టినరోజు చేసుకొని యువతకు కానీ ఇక్కడ ఉన్న మీ అభిమానులకు కానీ ఎలాంటి సందేహం ఇస్తున్నారు?
ఏమంటే బీ సేఫ్, అందరు మంచిగా ఉండాలి, యువత బాగుండాలని యువతకి మేము చెప్తామండి, అంతే.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇంతమంది అభిమానుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం?
చాలా గ్రేట్గా ఉందండి, ఉండడం నా లక్, అంతే.
ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
ముందు అన్నకి శుభ- జన్మదిన శుభాకాంక్షలు. అన్న అంటే అలా పిలిస్తే అందరి మధ్యలో వస్తాడు. సో అది అన్నకి అభిమానంతో అందరూ కలిసి ఈ విధంగా జరుపుకున్నారు.
మా ప్రాణ స్నేహితుడు రోహిన్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మా మరో మిత్రుడు సాయి గారు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. రోహిన్ గారు గత కొన్ని సంవత్సరాలుగా పేదలకు, యూత్కు ఆయనకు తోచిన సాయం చేస్తూ కింది స్థాయి నుంచి పైకి వచ్చి ఎట్లా ఉండాలనేది ఒక మోడల్గానే ఉంటూ అందరికీ ఈ విధంగా ఆదర్శంగా నిలవడం సంతోషం. వారి బర్త్డే సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్ళు ఆరో ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ సంతోషం వ్యక్తం చేస్తాం.
గౌరవనీయులైన శ్రీ రోహిన్ కుమార్ గారి బర్త్డే శుభాకాంక్షలు. మరియు సోషల్ యాక్టివిటీస్లో అందరికంటే ముందు ఉండడంలో అంటే రోహిన్ కుమార్ గారు ఇక్కడ ఏఎస్ నగరే అని కాదు, మల్కాజ్గిరి కాప్రాకు అనుబంధ సంస్థలు ఇదన్నిటికి కూడా మంచి ఒక వ్యక్తి. ఏ అవసరం వచ్చినా, ఏ రాత్రి అయినా ప పగలైనా యువతకు కానీ పెద్దలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి మన శ్రీ రోహిన్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఇంత వైభవంగా జరగడం, ఈ ఏఎస్ నగర్లో జరగడం శుభసూచకమని తెలియజేస్తుంది.
ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా మా ఏఎస్ రావు తరపున, ఈ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ పాతిక లక్షల మంది తరపున ఆయనకి మేము హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే కష్టం అంటే ఏదొచ్చినా సరే నేనున్నాను, డబ్బులు కాదక్కడ, రాజకీయం కాదక్కడ, మనిషి ముఖ్యమని చూసే వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఒక్క ఆయనే.
ఎన్నో వసంతాలు చేసుకోవాలి రోహిన్. ఎప్పుడైనా ఆపద వచ్చినా కూడా ముందుంటాడు, అందరికి ఆపదగా ఉంటాడు. కుల మత రాజకీయం కాదు, అందరికి ముందుంటాడు. బీజేపీ, తెలుగు, కాంగ్రెస్ అన్నీ కాదు, మనోళ్ళు రాజకీయం పక్కన పెడతాడు, అన్నీ ముందుంటాడు, అందరూ ఆయన ప్రేమిస్తారు.